మంచిర్యాల నడిబొడ్డున సూపర్ స్పెషాలిటీ మాతా శిశు ఆసుపత్రి నిర్మించడం వల్ల నా జన్మ చారిత్రాత్మకమైందని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు అన్నారు. గురువారం ఐబీ స్థలంలో మాతా శిశు ఆసుపత్రి నిర్మాణంకు శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్మాణంలో ఉన్న సమీకృత మార్కెట్ భవనాన్ని కూల్చివేత చేపట్టారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ అనాలోచితంగా మాతా శిశు ఆసుపత్రిని గోదావరి ఒడ్డున నిర్మించి మార్కెట్ను నడిబొడ్డులో నిర్మాణం చేపట్టారని ఆరోపించారు. మూడు వందల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మంచిర్యాల జిల్లాతో పాటు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని తెలిపారు. ఏడు అంతస్తుల్లో ఆధునిక సదుపాయాలు ఉంటాయని పేర్కొన్నారు. రెండు అంతస్తుల్లో తక్కువ పేమెంట్తో ఉన్న రిపీట్ రెండు అంతస్తుల్లో తక్కువ పేమెంట్తో ఉన్నత వైద్యం అందిస్తారని తెలిపారు. రెండున్నరేండ్లలో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే ప్రభుత్వం యాభై కోట్ల రూపాయల తొలి విడతగా కేటాయించినట్లు వివరించారు. మిగతా నిధులు దశల వారీగా విడుదలవుతాయని, ఆసుపత్రి నిర్మాణం నిరాటంకంగా నిర్దేశిత గడువులోపు జరుగుతుందని స్పష్టం చేశారు. అలాగే రాళ్లవాగు నుంచి లోతట్టు ప్రాంతాలకు వరద బెడద లేకుండా కరకట్ట నిర్మాణం చేయనున్నట్లు తెలిపారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద అంతర్జాతీయ స్థాయి ఫిష్ పౌండ్ నిర్మించనున్నామని ప్రేమ్ సాగర్రావు తెలిపారు. రెండు నెలల సంవత్సరాల్లోపు ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాకపోతే రాజీనామా చేస్తారని బీజేపీ నేతలకు కౌంటర్ ఇచ్చారు. ఆసుపత్రి నిర్మాణం పూర్తయితే బీజేపీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ రాజకీయ సన్యాసం తీసుకుంటారా అని సవాలు విసిరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ, మున్సిపల్ చైర్మన్లు ఉప్పలయ్య, సురుమిల్ల వేణు, నియోజకవర్గంలోని నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. ఇరవై ఏడు కోట్లతో శాంక్షన్ అయింది అని చెప్పిండు. రెండున్నర సంవత్సరాలు హాస్పిటల్ అంటే మాటలు అన్నాడు.
దయచేసి మనల్ని ఎవరు ఉన్నారు ఇక్కడ?
అరవై నాలుగు సంవత్సరాలు, అరవై సంవత్సరాలు వచ్చినాయి. ఈ రోజు నా జీవితంలో ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసి భట్టి గారి పాదయాత్ర సమయంలో ఇక్కడికి వచ్చి భట్టి గారు ఇక్కడ ఇబ్బందులు బాధలు చూసి, అదేవిధంగా ఖార్గే గారి సభలో ఏదైతే అప్పటి పిసిసి అధ్యక్షులు, అప్పటి సిఎల్పి లీడర్ గారు, ఏఐసిసి అధ్యక్షుల సమక్షంలో నేను చెప్పడం జరిగింది, మంచిర్యాల మాకు సమస్యలు ఉన్నాయి, ఈ హాస్పిటల్ సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దానికి అప్పుడు పీసీ ప్రెసిడెంట్ గారు కానీ, సిఎల్పి లీడర్ గారు కానీ, ఏఐసిసి అధ్యక్షులు కానీ స్పందించి రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, తప్పకుండా ఏవైతే రేణు గారు అడిగిండ్రో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చేస్తామని ఆ వేదిక సాక్షి అందరూ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ ఉమ్మడి జిల్లా లేదు, ఉమ్మడి జిల్లా కరీంనగర్ మొత్తం లేదు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం ఆరు వందల పడకలు ప్లాన్ అయింది. దాంట్లో రెండు వందల ఇరవై ఐదు మాతా శిశు బెడ్ హాస్పిటల్ ఇక్కడ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మూడు వందల డెబ్బై ఐదు పడకలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. దానికి ఇంకొక రెండు ఇప్పుడు జీపీఎస్ ఫైవ్ పెట్టినాం, అది ఇంకొక రెండు మూడు రోజులు పోతుంది పైకి. దాంట్లో భాగంగా పేమెంట్ బ్లాక్ కూడా పెడుతున్నాం. మొత్తం ఎవరైతే పేమెంట్ చేయగలుగుతారో, పేమెంట్ చేసే శక్తి ఉందో వాళ్ళకు కూడా హైదరాబాద్ అందించే వైద్యం ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా చేసినాం. ఈరోజు.